40 size back boat neck, front వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని అయితే చూపిస్తానండి. సో చూడండి, మనకు ఇక్కడ బోట్ నెక్ బ్లౌజ్లకు ఫ్రంట్ డీప్ నెక్ అయినప్పుడు నెక్ అనేది ఖచ్చితంగా లూజ్ అవుతుందండి. అలా లూజ్ లేకుండా బాగా టైట్ గా బాగా రావాలి అంటే కనుక, సో చూడండి, ఇట్లా వంగినా సరే కనిపించకుండా నీట్ రావాలి అంటే కనుక మనం ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది ఈ రోజు వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. బ్యాక్ సైడ్ చూడండి, మనం థ్రెడ్స్ ఏం పెట్టలేదు, ఇట్లా ఓపెన్ అనేది ఇట్లా పెట్టేసుకున్నాను అనమాట. సో ఇక్కడ మనం ఏ డిజైన్ అయినా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకు మెయిన్ గా సంఖ దగ్గర కానీ ఎక్కడ కూడా ముడతలు అనేవి రాలేదు. అంత పర్ఫెక్ట్ రావాలి అంటే నేను చెప్పేటటువంటి పద్ధతిలో మీరు Blousecutting అనేది చేయండి. అలాగే వచ్చేసి ఈ వీడియోలో లైట్ అనేది సరిగా కనిపించలేదండి, మార్కింగ్ అనేది సరిగా కనిపించలేదు. ఇంకా నెక్స్ట్ వీడియోలో కూడా మార్కింగ్ అనేది బాగా కనిపించేలాగా ఈసారి తిక్కుగా తిక్కుగా మార్కింగ్ చేసి చూపిస్తాను. ఒకవేళ మీకు అర్థమైతే కనుక ఈ వీడియోలో అడ్జస్ట్ అయితే అవ్వండి.
Size back boat neck, front వచ్చేసి డీప్ నెక్ blouse cutting చూపించండి సిస్టర్ అనేసి ఒకరైతే కామెంట్ అయితే చేశారు. సో ఈరోజు అయితే మీకు 40 సైజ్ది boat neck, back side boat neck, front వచ్చేసి డీప్ నెక్ blouse cutting అయితే చూపిస్తున్నానండి. చూడండి, ఇక్కడ వచ్చేసి ఫోల్డింగ్ ఉండేది నా సైడ్ పెట్టుకున్నాను, ఓపెన్స్ ఉండేది నాకు ఆపోజిట్లో పెట్టుకున్నాను. అది బ్యాక్ హుక్స్ అయితే కనుక ఓపెన్స్ ఉండేది మన సైడ్ పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇది బ్యాక్ హుక్స్ కాదు, ఫ్రంట్ హుక్స్ అనమాట. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు వచ్చేసి 15.5, దానికి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకొని 16.5 దగ్గర ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. అలాగే ఇది 40 సైజ్ బ్లౌజ్ కదా, సో ఇది బోట్ నెక్ blouse, అంటే షోల్డర్ అనేది మనకు ఎక్కువ ఉంటుంది అనమాట. మనకు ఫుల్ షోల్డర్ అనేది పెట్టుకోవాలి. సో మీకు ఫుల్ షోల్డర్ తెలియకుంటే ఏ విధంగా పెట్టుకోవాలనేది కూడా మీకు ఎగ్జాంపుల్ అయితే చూపిస్తాను, చాలా ఈజీ ప్రాసెస్లో. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఇది 40 సైజ్ కదా, 40 సైజుని 4 భాగాలు చేసుకుంటే కనుక, అంటే 40 ఇంచులు 4 భాగాలు చేసుకుంటే 10 ఇంచులు అయితే వస్తుంది. సో 10 ఇంచుల దగ్గరికి ఫస్ట్ ఒక మార్కింగ్ అనేది చేసిస్తున్నాను. ఇది చెస్ట్ మార్కింగ్ అనమాట. మనకి ఇక్కడ ఎగ్జాక్ట్గా ఈ లైన్ మీదనే కుట్టు అనేది రావాలి, ఈ చెస్ట్ మార్కింగ్ మీద. ఓకేనా. తర్వాత ఫ్యూచర్లో అయితే కుట్లు ఇప్పుకోవటం కోసము 1.5 ఇంచు నేను ఎగస్ట్రా తీస్తున్నాను, లేదంటే 2 ఇంచులే తీసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చి 2 ఇంచులు అయితే తీస్తున్నానండి. మన క్లాత్ అయితే ఎక్కువనే ఉంది, సో అందుకోసం వచ్చేసి 2 ఇంచులు అయితే ఎగస్ట్రా తీస్తున్నాను. సో ఒకవేళ క్లాత్ తక్కువ ఉంటే కనుక 1.5 తీసుకున్నా సరిపోతుంది. ఇది ఫ్యూచర్లో అయితే కుట్లు ఇప్పుకోవటం కోసం. అలాగే బ్లౌజ్ పొడవు వచ్చేసి మనము 16.5 తీసుకున్నాం కదా, ఈ 16.5 ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఒక బాక్స్ షేప్ అనేది కొడుతున్నాను. సో ఈ బాక్స్లోనే మనకు మార్కింగ్స్ అనేవి ఉంటాయి. కానీ ఇది బోట్ నెక్ కదా, కొంచెం బయటకి అయితే సంఖ దగ్గర కొంచెం బయటకి అయితే వచ్చే అవకాశం ఉంటుంది, చూద్దాం. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు షోల్డర్ మనకు పర్ఫెక్ట్ షోల్డర్ ఆ మనిషి నుంచి దగ్గర నుంచి తీసుకోకపోతే ఏ విధంగా షోల్డర్ ఫుల్ షోల్డర్ ఏ విధంగా పెట్టుకోవాలనేది చాలా ఈజీగా అయితే చెప్తాను. చూడండి, ఇది వచ్చేసి చెస్ట్ ఎంత, ఇది 40 ఇంచుల బ్లౌజ్ కదా. సో 40ని 4 భాగాలు చేసుకుంటే 10 ఇంచులు అయితే వచ్చింది. ఈ 10ని సగం చేసుకోవాలి. సగం చేసుకుంటే ఎంత అవుతుంది, 5 ఇంచులు అయితే అవుతుంది. ఈ 5 ఇంచులకి మళ్ళీ 3 ఇంచులు అనేది కలిపితే కనుక మనకు ఫుల్ షోల్డర్ అనేది వస్తుంది అనమాట. సో 5 ఇంచులకు 3 ఇంచులు కలిపితే ఎంత అవుతుంది? 8 ఇంచులు అయితే అవుతుంది. ఇది ఫుల్ షోల్డర్. ఈ విధంగా ఈజీగా అయితే ఫుల్ షోల్డర్ అనేది పెట్టేసుకోవచ్చు. ఈ 40 సైజ్ వాళ్ళకు షోల్డర్ వచ్చేసి 8 ఇంచులు తీసేసుకోండి, పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ ఎంత అయితే తీసుకున్నామో సంఖ కూడా అంతే తీస్తున్నాను. తర్వాత మనకు సంఖ అనేది కొలుచుకొని చూసుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇదే సంఖ 8 ఇంచులు అనేది షోల్డర్ కోసం తీసేసుకున్నాను. సో ఇక్కడ కూడా ఒక లైన్ మార్క్ చేసుకొని ఇక్కడ సంఖ అనేది తీసుకోవాలి. సో ఇప్పుడు మనకు సంఖ కూడా కరెక్ట్ మ్యాచ్ అయిందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఇట్లా రౌండ్ షేప్ అనేది తీసుకొని చెస్ట్ మార్కింగ్కు మ్యాచ్ అవ్వాలన్నమాట. సో సంఖ వచ్చేసి ఒకసారి కొలుచుకోండి. ఇక్కడ మీకు ఆల్తీ బ్లౌజ్ ఉంటే కనుక సంఖ ఎత్తి కొలుచుకోవాలి. ఆల్తీ బ్లౌజ్ లేకపోతే కనుక మనము అందాజుగా కూడా చెప్తాను ఏ విధంగా అనేది. సో ఇక్కడ వచ్చేసి సంఖ వచ్చేసి 17 ఇంచులు అయితే ఉంది. సో 17 ఇంచులు కొంతమందికి అయితే షోల్డర్ ఎంత అయితే ఉంటుందో అంతే పెట్టేసుకుంటే సరిపోతుందండి. సో మనకు 17 ఇంచుల్ని సగం చేసుకుంటే 8.5. సో మనం ఎంతైతే కుడతామో మీకు ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నెక్ అయితే తీసేసేయండి. నెక్ వచ్చేసి ఒక 3 ఇంచులు అయితే తీస్తున్నాను. సో ఇక్కడ మనకు బోట్ నెక్ blouse కాబట్టి ఇక్కడ సంఖ సైడు ఖచ్చితంగా ఈ టేప్లో 1కి 2 ఈతలు తక్కువ దగ్గర ఇట్లా డౌన్ షేప్ అనేది తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ విధంగా ఇట్లా తీసేసిన తర్వాత మనం స్టిచ్చింగ్ చేస్తే ఇది కటింగ్ మార్కింగ్ అనమాట. మనం స్టిచ్చింగ్ చేస్తే ఇంతైనా స్టిచ్చింగ్ చేస్తాం భుజం పైన. అక్కడ నుంచి మనం ఎంతైనా కుడతాము, చేతులు జాయింటింగ్ చేస్తాం కదా, అంతేమి ఒకసారి చూసుకోవాలన్నమాట. సో మనకి 8.5 అయితే రావాలి. సో నాకు కరెక్ట్గా అయితే 8.5 అయితే వచ్చేసింది. సో ఈ విధంగా 40 సైజ్ వాళ్ళకు మ్యాక్సిమం సంఖ డౌన్ వచ్చేసి మన షోల్డర్ ఎంత తీసుకుంటాం అంత తీసేసుకుంటే సరిపోతుందండి. ఓకేనా? ఒకవేళ సంఖ ఇంకా ఎక్కువ లా ఉంటే కనుక కొంచెం కిందికైనా మార్కింగ్ చేసుకొని రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఎంతసేపు ఉన్నా ఈ సంఖ రౌండ్ అనేది చెస్ట్ మార్కింగ్ కరెక్ట్ మ్యాచ్ అవ్వాలన్నమాట. ఓకేనా? ఆ విధంగా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. చెక్ చేయకుండా మాత్రం ఆ గుడ్డు గుర్తు అయితే పెట్టేయద్దు, లేదంటే సంఖ అనేది టైట్ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నడుము లూజు తీసుకుందాము. నడుము లూజు వచ్చేసి 34, 34 4 భాగాలు చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి 34 నడుము లూజు. సో 4 భాగాల కింద 17 ఇంచులు, 2 భాగాల కింద అలాగే 8.5 నడుము లూజు అయితే వస్తుందన్నమాట. దీనికి ఒక 1 ఇంచ్ అనేది నడుము దగ్గర డాట్స్ వేసుకుంటాం కదా, అందుకోసం ఒక 1 ఇంచ్ అనేది కలిపాను. ఈ 1 ఇంచ్ కలిపిన తర్వాత ఈ టేప్ని ఇట్లానే పెట్టేసుకొని దీన్ని ఇట్లా సగానికి మడత పెట్టేసేయండి. సగానికి మడత పెట్టేసి ఇక్కడ ఒక డాట్ అనేది వేసుకోండి. ఓకేనా? ఈ డాట్ వచ్చేసి దాదాపు ఒక 3.5 లేదా 4 ఇంచులు అయితే పెట్టేసుకుంటే సరిపోతుంది పొడవు. ఈ విధంగా డాట్స్ అనేవి వేసుకుంటాము. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఈ డాట్స్ నుంచి ఇటు సైడ్ ముడతలు రాకుండా ఉండటం కోసం ఒక అర్ధ ఇంచెస్ మీద ఇట్లా ఫస్ట్ పావు ఇంచు పావు ఇంచు అట్లా పెంచుకుంటూ పెంచుకుంటూ ఈ సైడ్కి వచ్చేసరికి అర్ధ ఇంచెస్ మీద ఇట్లా కటింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడు ఇక్కడ మన సైడ్ కానీ ముడతలు అనేవి రావు. ఇప్పుడు వచ్చేసి మనకు నెక్ డీప్ వచ్చేసి నేను ఇక్కడ కొంచెం నెక్ అయితే మారుస్తున్నాను అండి. అంటే 4.2 గీతల దగ్గర అది కొంచెం నెక్ అనేది కిందకే వేస్తున్నాను. తర్వాత ఈ విధంగా ఇట్లా పెట్టేస్తున్నాను చూడండి. ఒక 4 ఇంచులు తీసుకున్నానండి. 4 ఇంచుల దగ్గర కొంచెం డిజైన్ అనేది పెడుతున్నాను అనమాట. కొంచెం మోడల్ నెక్ ఈ విధంగా ఇట్లా పెట్టేసుకున్నాం. మనకు స్టిచ్చింగ్ చేయంగా క్లాత్ ఈ దాకా వస్తుంది. సో మనకు క్లాత్ అనేది ఇంక ఈ దాకా ఉండాలి. అంటే ఈ దాకా అంటే దాదాపు ఈ గ్యాప్ వచ్చేసి 1.5 గ్యాప్ అయితే పెట్టేశానండి. 1.5 గ్యాప్ దగ్గర నుంచి మళ్ళీ డిజైన్ అనేది పెడతాను చూడండి. సో ఇది వచ్చేసి నెక్ వచ్చేసి 4.5, ఈ బ్యాక్ నెక్ వచ్చేసి 4.5 దగ్గర మార్కింగ్ అనేది చేశాను. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక 2.2 గీతల దగ్గర ఒక మార్కింగ్ అనేది స్ట్రైట్ మార్క్ చేసి ఇప్పుడు దీన్ని ఇట్లా మనకి ఏ మోడల్ అంటే ఆ మోడల్ అనేది మార్క్ చేసుకోవచ్చులండి. సో నేనైతే ఇట్లా మోడల్ అయితే మార్క్ చేస్తున్నాను. ఇట్లా రౌండ్ షేప్ వస్తుంది. సో ఈ నుంచి ఇట్లా కొంచెం వంకర అయితే ఇట్లా తిప్పుతున్నాను అనమాట. ఈ విధంగా అయితే నెక్ అయితే ఇట్లా పెట్టేసినాను. సో ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకున్నాము. సో నెక్ అయితే ఇక్కడ కట్ చేయట్లేదండి. ఇటు నుంచి ఫస్ట్ నేను ఎప్పటికైనా సరే బ్యాక్ నెక్లోనే ఫస్ట్ కట్ చేయను. ఆ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసిన తర్వాతనే బ్యాక్ నెక్ అనేది కట్ చేస్తాను అనమాట. సో ఇక్కడ మనకు కటింగ్ మార్కింగ్ చూడండి, ఆ కటింగ్ మార్కింగ్ వరకు అయితే ఇట్లా కటింగ్ అయితే చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇక్కడ డాట్ వేసుకున్నాను. డాట్ కోసం ఒక టక్స్ ఇచ్చుకున్నాను కదా, సో అక్కడ కూడా ఒక టక్స్ అనేది ఇచ్చుకొని ఈ విధంగా ఒక అర్ధ ఇంచెస్ మీద కటింగ్ అనేది చేసేయండి. ఇక్కడ మనకు ముడతలు అనేవి రావు.
చూడండి ఫ్రెండ్స్, నెక్ కూడా మీకు కటింగ్ చేసి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. సో అలాగే ఈ బ్యాక్ నెక్ కూడా కటింగ్ చేస్తున్నానండి. ఫ్రంట్ నెక్ అందాజుగానే పెట్టేస్తాను. సో చూడండి, ఈ విధంగా నెక్ మీకు చూపించాలని కటింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకున్నాను అనమాట నెక్. సో ఈ విధంగా అయితే పెట్టుకున్నాను, సింపుల్గానే పెట్టేసేయాలండి నెక్ వచ్చేసి. సో ఇక్కడ వచ్చేసి ఎగ్జాక్ట్గా కుట్టు పడతానేసి ఒక టక్స్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ మనకు ఎగ్జాక్ట్గా ఇక్కడనే కుట్టు అనేది పడుతుంది అనమాట, అందుకోసం ఒక టక్స్. సో చూసారు కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ హ్యాండ్స్ కట్ చేద్దాం. ఫస్ట్ బ్యాక్ పార్ట్, తర్వాత హ్యాండ్స్ అనమాట. సో హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇదే క్లాత్ను కింద మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, పైన వచ్చేసరికి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. సో హ్యాండ్ కోసం వచ్చేసరికి ఈ విధంగా ఇదే మడతను ఇంకొక మడత వేసేస్తే మనకు 4 లేయర్స్ అయితే వస్తుంది. అంటే మనకు 2 చేతులు అయితే వస్తాయి అనమాట, 4 లేయర్స్ అంటే. సో ఈ విధంగా ఇట్లా హెచ్చు తగ్గులను తీసేసిన తర్వాత హ్యాండ్ పొడవు వచ్చేసి 5.5, దానికి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకొని 6.5 దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి ఎంతైతే ఉందో ఒకసారి ఆల్తీ బ్లౌజ్ ఉంటే ఆల్తీ బ్లౌజ్ చూడండి. నేనైతే ఇక్కడ కొలతల ప్రకారంగా చూపిస్తున్నాను అనమాట. సో ఆల్తీ కొలతలు వచ్చేసి 14 + 2 అనమాట హ్యాండ్, అంటే మనకు 7.1 ఇంచ్ అనేది చేయి లూజు, 7.1 ఇంచు చేయి లూజు. సో ఇప్పుడు సంకడౌన్ ఎలా తీసుకోవాలంటే 3.5 తీసేసేయండి. ఇక్కడ మనం 6.5 తీసుకున్నాం కదా హ్యాండ్ పొడవు, దాంట్లో నుంచి 3.5 తీసేసేయాలి. 3.5 తీసేసి 6.5 దగ్గర ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ లూజుని బట్టి మనకు సంకడౌన్ అనేది తీసుకోవాలి. చూడండి, హ్యాండ్ లూజు 7.1 కదా, సో దీనికి ఒక 1 ఇంచ్ అనేది కలపాలి. అంటే 8.1 గీత దగ్గర ఇట్లా లైన్ అనేది మార్క్ చేసుకోండి. మనం మార్కింగ్ డౌన్ చేసుకున్నాం చూడండి, ఆ మార్కింగ్ మీద ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి 1.25 దగ్గరికి స్ట్రైట్ మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిసేలాగా ఈ విధంగా ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు సంకలోతు కూడా ఏ విధంగా తీస్తామంటే ఇక్కడ నుంచి 1.25 వరకు ఇట్లా వదిలేసి ఇక్కడ మనం సంక డౌన్ మార్క్ చేసుకుని చూడండి 8.1 అక్కడ దాకా ఇట్లా టేప్ని ఇట్లా పట్టేసుకొని ఈ లైన్ మార్కు, సో దీన్ని సెంటర్ దగ్గరికి ఇట్లా మార్క్ పెట్టేసుకుని టేప్ను ఇక్కడ సెంటర్ దగ్గర ఒక టక్స్ ఒక మార్కింగ్ అనేది ఇచ్చుకోండి. అక్కడ 1కి 2 గీతలు తక్కువ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఇట్లా సంక సైడ్ ఇట్లా అలాగే భుజం సైడ్ ఇట్లా షేప్ అనేది రావాలి. సో ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఈ ఫస్ట్ లైన్ అయితే కట్ చేసుకోండి. తర్వాత 2 లేయర్స్ అనేది మళ్ళీ మనము హ్యాండ్స్ సంకలోతోనే తీసుకోవాలి. చూడండి, ఇక్కడ తీసేసిన తర్వాత ఇక్కడ ఓపెన్ చేయకముందు ఒక టక్స్ అనేది ఇచ్చాను. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి కొంచెం క్లాత్ అయితే ఎక్కువ తక్కువ అయితే ఉందండి. సో అవి కూడా కటింగ్ అనేది చేస్తున్నాను. కొంచెం అయితే సంక పీస్ అయితే పడతాయండి ఖచ్చితంగా.
సో ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు రెండు లేయర్స్ తీసుకొని ఇట్లా సంకలోతు అనేది తీసేసుకోవాలి. సంకలోతు తీసిన సైడ్ ఒక టక్స్ అనేది ఇచ్చేయండి. ఇది మనకు ఫ్రంట్ పార్ట్లోనే కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఫ్రంట్ పార్ట్కి వెళ్ళాక కుట్టుకుంటాం అనమాట. అందుకోసం టక్స్ అనేది కంపల్సరీగా ఇచ్చుకోవాలి, బాగుంటుంది, అంటే మనకు గుర్తుంటుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ కోసం వచ్చేసి ఓపెన్స్ నేను ఆ సైడ్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా ఫస్ట్ మార్కింగ్ అయితే చేసేసుకోండి. సో మనకి ఇక్కడ బ్యాక్ హుక్స్ బ్లౌజ్ కాదు, ఫ్రంట్ హుక్స్ బ్లౌజే. షేప్ పట్టీల వల్ల వస్తాయన్నమాట ఈ బ్లౌజ్కి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేస్తున్నాను ఫస్ట్. సో ఈ విధంగా ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా అయితే మార్కింగ్ అయితే చేశానండి. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది డీప్ నెక్ అనమాట. సో నార్మల్గా వచ్చేసి ఇది 7.5 దగ్గర మార్కింగ్ అయితే చేసేస్తున్నాను. మనకు ఫ్రంట్ నెక్ వచ్చేసి 7.5. సో 7.5 దగ్గర మార్కింగ్ అనేది చేసేసి ఇక్కడ 2.5 దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను. ఇట్లా స్ట్రైట్గా మార్క్ చేసుకొని ఈ విధంగా ఇట్లా ఈ 2.5 కలిసేలాగా, ఓకేనా. ఈ విధంగా మనకు నెక్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది, బాగా నీట్గానే వస్తుందండి. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి 13.5, అంటే మనకి ఇది షేప్ అనేది మనకు ఫ్రంట్ పార్ట్ షేప్ ఏ విధంగా తీసుకుంటామంటే, సో ఒక 10.5 దగ్గర ఇక్కడ నుంచి 10.5 దగ్గర మనకు డాట్ పొడవు అయితే ఇక్కడ దాకైతే వేసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి 3.5 దగ్గర డాట్ పొడవు, అంటే మొత్తం టోటల్గా ఇక్కడ వచ్చేసి 14 ఇంచుల దగ్గర అయితే ఇంకా ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే తీసుకున్నాము. 14 ఇంచుల దగ్గర ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే తీసుకున్నామండి. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఏ విధంగా వేసుకోవాలి చాలా ఈజీగా అయితే చూపిస్తాను. సో ఇది వచ్చేసి 40 సైజ్ బ్లౌజ్ కదా. సో ఈ 40 సైజ్ అంటే మనకి ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం చూడండి, ఇట్లా ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు అనమాట. సో సేప్ బెల్ట్ కాకుండా ఓన్లీ ఫ్రంట్ పార్ట్ పొడవు. సో ఇక్కడ నుంచి 4 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసేయండి. ఈ మార్కింగ్కు అటు సైడ్ నేను ఇక్కడ వచ్చేసి చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి అటు సైడ్ 1.5, అలాగే ఇటు సైడ్ 1.5 మార్కింగ్ అనేది చేస్తున్నా. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ విధంగా తీసేసుకోవాలి. అలాగే షేప్ అనేది మనకి ఈ లైన్ ఉంది కదా, ఈ 14 ఇంచుల లైను, ఈ లైన్ కాడ నుంచి 1.5 ఇంచెస్ మీద ఇట్లా పైకి ఇట్లా క్రాస్ అయితే మార్కింగ్ చేసేసుకోవాలి. దీన్ని కలిపేసేయాలి. ఇప్పటి నుంచి ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని మళ్ళీ ఇట్లా షేప్ అనేది క్లిక్ చేసుకోవాలన్నమాట.
ఈ విధంగా. ఇప్పుడు మనకు నడుము లూజ్ ఎంత, 34. 34ని 4 భాగాలు చేసుకుంటే ఎంత వచ్చింది, 8.5 వచ్చింది. ఇప్పుడు 8.5 మనకి ఈ డాట్స్ తీసేసి కొలుచుకోవాలన్నమాట. సో ఇక్కడ నుంచి ఇక్కడ మన కుట్లలోకి తీసేసి ఇక్కడ నుంచి నాకు వచ్చేసి 3 ఇంచులు వచ్చింది. మళ్ళీ 3 ఇంచులు తీసేసి ఇక్కడ నుంచి కొలుచుకోవాలి. 8.5 అనేది ఇక్కడ దాకా వచ్చింది. మన ఫ్యూచర్లో అయితే కుట్లు విప్పుకోవడం కోసం 2 ఇంచులు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ 2 ఇంచులు ఎక్స్ట్రా మార్కింగ్ ఇక్కడ దాకా అయితే వచ్చేసింది అనమాట. సో మనకి ఈ బాక్స్ని కాదని, బ్యాక్ పార్ట్ బాక్స్ని కాదని బయటకైతే వచ్చేసింది మనకు కొలత. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి సంకలో తీసుకోవాలి. సంకలోకి వచ్చేసి ఇది మనకు బోట్ నెక్ మార్కింగ్ కదా, సో అందుకోసం వచ్చేసి ఇక్కడ పైనుంచి భుజం పైనుంచి తీసుకోవాలన్నమాట సంకలోత్ అనేది. సో కొంచెం ఎక్కువనే తీసుకోవాలి, అర్ధ ఇంచు కంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి. అంతేగాని ఇక్కడ సంక దగ్గర మాత్రం తీయొద్దు, లేదంటే ఇక్కడ టైట్గా పట్టేసినట్టుగా ఉంటుంది. సో ఓన్లీ ఇక్కడ మాత్రమే ఈ విధంగా ఇట్లా తీసేసేయండి ఈ విధంగా. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనకు షేప్ బెల్ట్ ఎంతైనా తీసుకోవాలనేది కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి 2.5 అయితే ఉందన్నమాట షేప్ బెల్ట్. ఓకేనా. మనకి ఇక్కడ షేప్ అనేది ఇంకొంచెం తక్కువ తీసుకోవాలనుకున్నప్పుడు ఇక్కడ అర్ధం చేసి మీరు కొంచెం పైకి అయితే మార్క్ చేసుకోండి. ఇక్కడ అనేది షేప్ బెల్ట్ అనేది చిన్నగా వస్తుంది, బాగుంటుంది. సో ఇప్పుడు వచ్చేసి ఈ మార్కింగ్లో ఇట్లా కలిపేసుకోవాలి, ఎందుకంటే మనకు ఈ మార్కింగ్ అనేది బయటకు వచ్చేసింది కాబట్టి. సో ఇప్పుడు దీన్ని మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసుకోవాలి. చాలామందికి ఫ్రంట్ నెక్ ఇప్పుడు డీప్ పెట్టుకున్నాం కదా, భుజాలు దాటుతాయి అనేసి అయితే డౌట్ అయితే ఏం అవసరం లేదండి. మనకు ఇక్కడ నుంచి ఇక్కడ డీప్ అనేది రాలేదనమాట, చూసారు కదా. సో ఈ నుంచి ఇట్లయితే పెట్టేశాను. మీరు ఇంకో కొంచెం పెద్దగా పెట్టుకున్నా ఇక్కడైతే వెడల్పు అయితే తగ్గించేసేయండి. ఓకేనా. కానీ ఇంతకంటే ఓవర్ అయితే అవసరం లేదు. ఈ నుంచి 7.5 అయితే పెట్టాను. 40 సైజ్ బ్లౌజ్ అడిగారు కదా, సో 40 సైజ్ బ్లౌజ్కి ఈ నుంచి ఇక్కడ వరకు 7.5 అయితే పెట్టేసాను అనమాట. సో 7.5 ఇట్లా పెట్టేసి ఇక్కడ కాడ నుంచి ఒక 2.5 దగ్గర ఇట్లా లైన్ మార్క్ చేసుకొని ఇక్కడ రౌండ్ షేప్ అనేది ఇక్కడ కలిసేలాగా ఈ విధంగా ఇట్లా రౌండ్ షేప్ అనేది తీసేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్లో భుజాలు అనేవి జారవు, అలాగే బ్రాడ్గా బాగా నీట్గా ఉంటుంది అనమాట ఫ్రంట్ నెక్ అనేది. సో ఇప్పుడు వచ్చేసి దీని ప్రకారంగా కటింగ్ అయితే చేసేస్తున్నాను, మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా.
బోట్ నెక్ బ్లౌజ్లకు ఫ్రంట్ నెక్ డీప్ అయినప్పుడు ఖచ్చితంగా అయితే నెక్ అంతా లూజ్ ఉంటుందండి. అలా లూజ్ లేకుండా ఉండాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఉక్సులు పట్టి కాజా పట్టి సైడ్ క్రాస్ అనేది ఖచ్చితంగా అర్ధ ఇంచుకి ఎక్కువనే కట్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ వచ్చేసి ఇట్లా కటింగ్ చేసుకోవాలని అయితే మీకు చెప్తున్నాను. సో కానీ నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే ఇంకా దాన్ని చూసుకొని కటింగ్ అనేది చేస్తాను. దాదాపు అర్ధ ఇంచు కంటే ఎక్కువనే కటింగ్ అనేది చేసుకోవాలండి క్రాస్గా. ఓకేనా.
చూడండి ఇక్కడ వచ్చేసి మనం డాట్స్ ఏ విధంగా వేసుకుంటామో అక్కడ దాకా ఒక టక్స్ అనేది ఇచ్చేసుకోండి.
ఈ డాట్ పొడవు అనేది మనకు ఎంతైనా వేసుకోవాలంటే ఈ షార్ప్నెస్ అనేది పైనుంచి చూసుకోవాలన్నమాట. ఈ షార్ప్నెస్ అనేది నాకు 10.5 అయితే ఉంది. ఈ 10.5 అంటే ఇక్కడ దాదాపు వచ్చేసి 3.5 దగ్గర మనము డాట్ పొడవు అనేది వేసుకోవాలి. మనం కుట్టేటప్పుడు 3.5 దగ్గర డాట్ పొడవు అనేది వేసుకోవాలి ఈ విధంగా. సో దీనికి పైన ఒక ఇంతవేని ఉండేలాగా చూసేసుకొని ఈ డాట్ అనేది ఇట్లా పైన చూసేసుకొని ఇక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. అంటే ఈ గీతకు కొంచెం ఒక అర్ధ ఇంచెస్ పైన ఉండేలాగా చూసేసుకోవాలన్నమాట. మనకి ఇక్కడ 10.5 దగ్గర మార్కింగ్ చేసుకున్నాం చూడండి, అక్కడికి ఒక అర్ధ ఇంచు పైకి ఉండేలాగా చూసేసుకొని ఇక్కడ ఒక టక్స్ అనేది వేసుకోండి. ఇది అనేది ఈ డాట్ని బట్టి ఇక్కడ సైడ్ డాట్ అనేది వస్తుంది. ఇది మనం కుట్టుకున్న తర్వాత వస్తుంది అనమాట ఈ డాటు. ఓకేనా? చంక సైడు ఇంకా షేప్ బెల్ట్ కటింగ్ చూపిస్తాను. షేప్ బెల్ట్ వచ్చేసి ఇది షేప్ బెల్ట్ తీసుకుందాము. షేప్ బెల్ట్ అయితే నేను చిన్నగా అయితే పెడుతున్నానండి, ఎందుకంటే మనకి ఇక్కడ ఆల్రెడీ ఇది పెద్దగా వచ్చేసింది కదా, సో కొంచెం చిన్నగా తీసుకుంటున్నాను నేను. సో షేప్ బెల్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి మనకు ఫ్రంట్ పార్ట్ పొడవు కంటే కొంచెం ఒక 1 ఇంచెస్ నేను తక్కువ ఉన్నా ఏం పర్వాలేదు. సో కొంచెం తక్కువ ఉన్నా ఏం పర్వాలేదులేండి. మనం డాట్స్ అనేవి వేస్తాం కదా. ఇటు సైడ్ వచ్చేసరికి 4 ఇంచులు తీసుకుంటున్నాను. కొంచెం తక్కువ తీసుకున్నా పర్వాలేదు, మళ్ళీ మీకు కన్ఫ్యూజ్ లేకుండా. ఇటు సైడ్ వచ్చేసరికి 3.5 అయితే తీసుకున్నాను నేను. 4 డాట్ అనేది వేస్తాను. మన షేప్ బెల్ట్ అనేది కొంచెం పెద్దగా అయిందనుకోండి, ఇక్కడ డాట్ అనేది వేసుకోవచ్చు. అందుకోసం వచ్చేసి 3.5 అయితే తీసుకుంటున్నాను. ఇట్లా 4 డాట్ వేసుకోవటం వల్ల చెస్ట్ అనేది ఇంకా ఫ్రీగా ఉంటుంది. లేదంటే కనుక మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసి మన షేప్ బెల్ట్ ఎంత అనేది చూసుకొని కూడా మనం కటింగ్ అనేది చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్ అనేది ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ పైన అర్ధ ఇంచు కుట్ల కోసము, అలాగే ఇదైతే 3 ఇంచులు అయితే వచ్చిందండి. సో ఇక్కడ నేను 3 ఇంచులే తీస్తున్నాను లేండి, 3 ఇంచులు, మళ్ళీ మీకు కన్ఫ్యూజ్ ఎందుకు. ఇక్కడ 3 ఇంచులు, అలాగే ఇక్కడ 4 ఇంచులు అయితే పెట్టేస్తున్నాను. అలాగే షేప్ బెల్ట్ షేప్ ఇక్కడ మనకు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఎంత ఉందో, ఎంత దాటి పడుతుందో అక్కడ దాకా, అంటే మనకి ఇక్కడ 3.5 నుంచి 3.5 దగ్గర ఒక 3కు 2 ఈతలు తక్కువ అనేది తీసుకోండి. కొంచెం క్రాస్ అనేది రావాలన్నమాట. ఈ విధంగా ఇట్లా షేప్ అనేది ఇట్లా రావాలి. స్ట్రైట్ కట్ చేయకూడదు. షేప్ బెల్ట్ అంటే ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట, ఇట్లా వచ్చేలాగా. ఇక్కడ ఉక్సులు పట్టి కజ్జపట్టి సైడ్ వస్తుంది అనేసి ఒక డాట్ అనేది వేస్తున్నాను. సో ఈ విధంగా మనకు back part, front part, hands, shape belt cutting అయితే అయిపోయింది. సో ఇప్పుడు బ్లౌజ్, ఒరిజినల్ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ ఒరిజినల్ బ్లౌజ్ వచ్చేసి ఇంకా మనకు బేసిక్ ఏంటంటే లైనింగే అనమాట. సో లైనింగ్ చుట్టూరు ఒక అర్ధించి ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అనేది చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఇట్లా ఒరిజినల్ క్లాత్ అనేది పెట్టేసుకొని చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అనేది చేసేసేయండి. కొంచెం మనకు లైనింగ్కు సంగ పీసులు పడతాయి కానీ బ్లౌజ్ పీస్కు సంగ పీసులు పడకుండా చూసుకోండి. అందుకోసం ఇక్కడ క్లాత్ అనేది ఇటు సైడ్ క్లాత్ అనేది కొంచెం ఎగస్ట్రా ఉండేలాగా చూసేసుకోండి. సంగ పీసులు పడకుండా కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా ఇట్లా పెట్టేసుకుని ఇంకా చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకుని కటింగ్ అయితే చేసేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా కటింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. Thank you for watching.